విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరామ్. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. సాయిబాబా మార్గంలో ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి సుదినం. బాబాగారు మార్గశిర పౌర్ణమి రోజు తమ దేహాన్ని వదిలి మూడవ రోజు తిరిగి దీనజనుల ఉద్ధరణ కోసం ఈ భూమిపైకి వచ్చినటువంటి శుభ సందర్భం. ఇంత అద్వితీయమైనటువంటి ఘట్టానికి మూల కారణం శ్రీ భక్త మహల్సాపతి. ఎంతో ఓర్పు వహించి ఎవరెన్ని చెప్పినా సరే నా భగవాన్ మళ్ళీ తిరిగి వస్తాడని చెప్పి ఒకే ఒక్క మాటకు కట్టుబడి, మహల్సా నా దేహాన్ని 3 రోజులు రక్షించు, నేను మళ్ళీ తిరిగి వస్తాను, రాకపోతే నా దేహాన్ని మసీదు ఆరు బయట ఖననం చేయమని చెప్పి బాబా చెప్తారు. బాబా ఏ బాధ్యత అయితే మహల్సాకు అప్పగించారు ఆ బాధ్యతను విజయవంతంగా పూర్తి చేసి విజయుడు అనిపించుకున్నాడు శ్రీ భక్త మహల్సాపతి. మనందరము కూడా లౌకిక జీవితంలో అనేక రంగాల్లో ప్రవేశిస్తాం. ఎవరి అవకాశాన్ని బట్టి వారు రకరకాల ఉద్యోగాల్లో, వృత్తుల్లో, వ్యాపారాల్లో మనము చేరుతాం. ఏ లక్ష్యంతో చేరుతాం? అక్కడ మనం విజయాన్ని సాధించాలి, విజేయుడుగా మనం నిలవాలి అనేటువంటి లక్ష్యంతో మనం ఆ రంగంలోకి ప్రవేశిస్తాం. బాబా మార్గంలోకి వచ్చినటువంటి శ్రీ భక్త మహల్సాపతి అలవోకగా సాయిబాబా మార్గంలో విజయాన్ని సాధించాడు. దానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటో తెలుసా? భక్త మహల్సాపతి ఎప్పుడూ కూడా ఒక భావంతో ఉండేటువంటి వాడు. నన్ను మించినటువంటి అదృష్టవంతుడు మరొకరు లేరు. ఏమదృష్టం మహల్సాపతికి? ఈరోజు తింటే 3 పూటల్లా ఇంట్లో బిడ్డలకు తిండి ఉండదే, సరైనటువంటి వృత్తి లేదే, వ్యాపారం లేదే, పైసా ఆర్జన లేదే, ఏమీ ఆ అదృష్టం? ఏమిటంటే అదృష్టము ఎవరికీ దొరకనటువంటి, ఎవరికీ దక్కనటువంటి సద్గురువు యొక్క సహచర్యము నాకు దక్కింది, నేను అదృష్టవంతుణ్ణి అని చెప్పి మహల్సాపతి బాబాను చూసిన మొదటి రోజు నుంచి చివరి రోజు వరకు, తన తుది శ్వాస వదిలేంత వరకు కూడా మహల్సాపతి ఇదే భావనతో ఉన్నాడు. అందుకనే మహల్సాపతి సాయిబాబా మార్గంలో విజేతగా నిలిచారు. ఎందుకంటే బాబా వంటి పెన్నిది లభించిన తర్వాత నాకు ఇతర ఐశ్వర్యాలతో పని ఏముంది, ఈర్షా ద్వేషాలు అసూయలు నాకెందుకు, నాకంటే అదృష్టవంతులు ఎవరూ లేరు, నాకు దక్కినటువంటి అదృష్టం మరెవరికీ దక్కలేదు. ఈ ప్రపంచంలో ఇంతకంటే ఐశ్వర్యము, ఇంతకంటే సంపద, ఇంతకంటే అదృష్టం, సద్గురువుకు మించినటువంటి అదృష్టం ఏముంటుంది అనేటువంటి భావనలో ఉన్నాడు.
అందుకనే మహల్సాలో ఈర్ష్య, ద్వేషాలు, అసూయ అనేటువంటిది లేశమాత్రము కూడా ఉండేటువంటిది కాదు. ఎవరికైనా సరే కాస్త కింది స్థాయిలో ఉన్నటువంటి వాళ్లకు తనకంటే ఉన్నత స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళని చూస్తే కాస్త అసూయ, ఈర్ష్య, ద్వేషాలు కలుగుతాయి. అరే వాళ్లకు ఉన్నటువంటిది మనకి ఎందుకు లేదే అని చెప్పి. కానీ మహల్సాలో ఏ రోజు కూడా ఆ భావన మచ్చుకైనా కూడా కనిపించలేదు. ఇది ప్రాక్టికల్గా మనం చూడవచ్చు. baba తనకొచ్చినటువంటి దక్షిణను అనేక మందికి పంచుతుంటే ఒక్కరోజు కూడా మహల్సా ఆశపడలేదు. baba వద్ద దక్షిణ తీసుకొని తనతో పాటు పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు అనేక మంది భూములు కొని భూస్వాములైతే వారి పట్ల ఏనాడు కూడా ఈర్ష్యాద్వేషాలు పెంచుకోలేదు. అదేవిధంగా ఆధ్యాత్మికంగా, పారమార్థికంగా తనకంటే ఎక్కువగా శ్యామాకు పుస్తకాలు ఇస్తున్నా, యాత్రలకు తిప్పుతున్నా అసూయ పల్లేదు మహల్సాపతి శ్యామాను చూసి. అంటే ఒక సద్భక్తుడికి ఉండాల్సినటువంటి లక్ష్యం సాయిబాబా మార్గంలోకి వచ్చిన తర్వాత ఒక సద్భక్తుడు విజయాన్ని సాధించాలంటే వేటిని అలవర్చుకోవాలి అనేటువంటి దాన్ని మహల్సాపతి జీవితంలో మనం చూడాలి. అసలు ఈర్ష్యాద్వేష అసూయ లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటారా? నాకు మొత్తం నాకు తెలిసినటువంటి పరిజ్ఞానంలో మహల్సాపతి తప్ప నాకెవ్వరూ కనిపించలేదు. భార్య పట్ల ప్రత్యేకమైనటువంటి అభిమానం ఏమీ లేదు, కుటుంబం పట్ల పెద్ద వాత్సల్యం ఏమీ లేదు. అంతేకాదు, తనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఎదుగుతున్నా సరే వారి పట్ల ఈర్ష్యాద్వేష అసూయలు అసలే లేవు. ఈరోజు baba మార్గంలో మనం అందరం ఉన్నప్పటికీ కూడా అసూయ, ఈర్ష్య, ద్వేషం లేనటువంటి వాళ్ళము ఎవరమైనా ఉంటామా? ఎంత మనం కట్టడి చేసుకున్నా సరే ఏదో ఒక సమయంలో ఒకరిపైన అసూయ పడతాం, ఒకరిపైన ఈర్ష్య పడతాం, ఒకరిని ద్వేషిస్తాం. ఈ మూడింటిని జయించినటువంటి వాడే baba మార్గంలో విజయ పదాన పయనిస్తాడు. చాలామంది baba మార్గంలో మనం అనుకుంటాం, సత్సంగాన్ని ఏర్పాటు చేశాము, మొదట 5 మంది వచ్చారు, ఈరోజు 50 మందికి పెరిగారు, నేను విజయాన్ని సాధించాను, దీంట్లో నేను లక్ష్యాన్ని చేరుకున్నానని చెప్పి అనుకుంటారు. ఇంతకుముందు నేను సత్సంగం అరగంట చెప్పేవాడిని, ఇప్పుడు గంట చెప్తున్నాను. ఇంతకుముందు నన్ను సత్సంగానికి ఒక గుడి వాళ్ళు పిలిచేవాళ్ళు, ఈరోజు 4 గుళ్ళ వాళ్ళు పిలుస్తున్నారు. ఇది కాదు baba మార్గంలో ఉన్నతి. baba మార్గంలో ఉన్నతి ఏమిటంటే ఈర్ష, ద్వేషాలు, అసూయను వదిలినటువంటి వారే అసలైనటువంటి విజేతలుగా నిలబడతారు. ఈరోజు భక్త మహల్సాపతి వాటిని వదిలేశారు కాబట్టే, బాబాకు మించినటువంటి అదృష్టం నాకు లేదు. ఆ అదృష్టం ముందు సంపద, ఐశ్వర్యము, సమాజంలో గౌరవము ఇవి ఏమాత్రం సమానమవుతాయి? ఇవేవి కూడా baba అనేటువంటి సహచర్యం అనేటువంటి అదృష్టం ముందు ఇవి సరితూగవు కదా అనేటువంటి భావనతో ఉన్నాడు. కాబట్టే చివరి వరకు మహల్సాపతి మొదట ఎలా ఉన్నాడో చివరి వరకు మహల్సాపతి అలానే ఉన్నాడు. మనకు కొంత baba పట్ల అవగాహన రాగానే, కొంత మనం తెలుసుకునేయడం పెరుగుతుండగానే మనలో ఎక్కడ లేనటువంటి గర్వం పెరుగుతుంది. కానీ ఎవరినీ కూడా baba భగత్ అనేటువంటి దాంతో సంబోధించడు. భగత్ అంటే అసలైనటువంటి నా భక్తుడి అనే అర్థం. అటువంటి పేరుతో ఉచ్చరించిన భగత్ అనేటువంటి నామాన్ని మహల్సాపతికి ఇచ్చినా సరే మహల్సా ఏ రోజు కూడా మిడిసిపడలేదు. తన వద్ద ఏమీ లేదు, తను నిరుపేదనని చెప్పి ఎప్పుడూ కృంగిపోలేదు. baba అనేటువంటి సహచర్యము అంతకంటే ఐశ్వర్యం లేదనుకున్నాడు, దానికంటే సంపద లేదనుకున్నాడు. baba షిరిడీకి వచ్చినటువంటి రోజుల్లో బాయిజామా తాత్యా కుటుంబము మామూలు పరిస్థితి, బయ్యాజీది మామూలు పరిస్థితి. కానీ baba వారికి ఇచ్చినటువంటి దక్షిణ ద్వారా వారు పొలాలు కొన్నారు, పంటలు పండిస్తున్నారు, గొప్ప సంపద వస్తుంది. కానీ మహల్సాపతి మాత్రము చిల్లి గవ్వా కూడా తాకలేదు. మహల్సాపతికి ఏ రోజు కూడా baba ఒక్క రూపాయి కూడా స్వయంగా ఇచ్చినటువంటిది లేదు. అయినా సరే నాకంటే ఎక్కువగా తాత్యాను, బయ్యాజీని baba ప్రోత్సహిస్తున్నాడు, వారికి ఐశ్వర్యాన్ని పెంచేస్తున్నాడు అని చెప్పి ఏ రోజు మహల్సా అసూయ పడలేదు. ఎందుకంటే గొప్ప సత్యాన్ని మహల్సా గ్రహించాడు. దానికోసం మహల్సా పెద్ద పెద్ద గ్రంథాలు, ఉపన్యాసాలు, ఆధ్యాత్మిక చింతన ఇవన్నీ చేసినటువంటి వాడు కాదు. కేవలము సద్గురువు యొక్క సహచర్యమే, వారితో అంటుపెట్టుకొని ఉండడం వల్ల జ్ఞానబోధ అనేటువంటి గ్రంథం చేయనటువంటి గొప్ప బోధను baba సహచర్యం మహల్సాకు చేసింది. కర్మతంత్రము, కర్మయోగం అనేటువంటిది ఎలా ఉంటుందో కేవలం baba సహచర్యంలో తెలుసుకున్నాడు. ఏ పుస్తకాన్ని అధ్యయనం చేయలేదు, ఏ పుస్తకాన్ని పారాయణ చేయలేదు. కేవలము సద్గురువు యొక్క సహచర్యము మనిషిని ఎంత ఉన్నతుణ్ణి చేస్తారనేటువంటిది మహల్సా జీవితం ఒక నిదర్శనం. మనము ఎంత పోగొట్టుకుందామన్నా సరే ఈర్ష్యా, ద్వేషం, అసూయ పోతుందా? పోదు. ఈవెన్ భక్తి మార్గంలో కూడా చాలామందికి ఆ మార్గంలో పయనిస్తూ ఉన్నతమైనటువంటి స్థితికి ప్రయాణించేటువంటి సమయంలో మనకంటే ముందున్నటువంటి వాళ్ళ పట్ల కూడా మనకు అసూయ ఉంటుంది. అరే నాకంటే గొప్పగా కార్యక్రమాలు చేస్తున్నారనేటువంటి ద్వేషము, ఈర్ష్య కూడా ఉంటుంది ఆధ్యాత్మిక మార్గంలో. ఎందుకంటే ఇవి ఉన్నటువంటి చోట భగవంతుడు నిలవడు. ఈర్ష్యాద్వేషం ఉన్న చోట, అసూయ ఉన్న చోట భగవంతుడు నిలవడు. నీ మనస్సులో ఈర్ష్యాద్వేష అసూయలు ఉన్నంతకాలము నువ్వు ఎన్ని పారాయణలు చేసినా, బాబాను ఎంత అర్థం చేసుకున్నా, అవి పోనటువంటి రోజు నువ్వు ఏమాత్రం కూడా baba యొక్క సహచర్యాన్ని నువ్వు ఆస్వాదించవు. మనకు మనం భ్రమలల్లో అనుకుంటాం, నేను రోజూ పారాయణ చేస్తున్నాను, నేను కూడా ప్రతిరోజు sai గురుకులం చెప్తున్నాను, నేను గొప్ప పరిణితి చెందాను, నాకులో ఏమీ లోపాలు లేవని చెప్పి నేను అనుకుంటాను. కానీ నాకు మీకు అందరికీ కూడా ఏదో ఒక సమయంలో ఒకరిపైన ఆ క్షణకాలంలో అసూయ కలుగుతుంది, ఈర్ష్య కలుగుతుంది. అరే రే, మనం ఇంత చేస్తున్నా ఏమీ లేదే, చూసావా పక్కనున్నటువంటి వాళ్ళు ఎంత త్వరగా వాళ్ళు అభివృద్ధి చెందారో, మనం baba సాహచర్యంలో ఇన్ని సంవత్సరాలు ఉన్నా సరే మనకు కలిగింది గోరంతా, పక్కన వాళ్ళకు కలిగింది కొండంతా. ఇటువంటి మన మనసుకు వస్తాయి. కానీ మహల్సాపతి ఎప్పుడూ కూడా పక్క వాళ్ళని చూసి ఇటువంటి ఈర్ష్యాద్వేషాలు ఎప్పుడూ కూడా తన మనసులోకి రానిచ్చుకోలేదు. ఒకటే అనుకున్నాడు, వాళ్ళకు వచ్చేటువంటివన్నీ కూడా baba ఇచ్చేటువంటి దక్షిణ ద్వారా భూమిని వాళ్ళు సంపాదించుకోవచ్చు, ఐశ్వర్యాన్ని, నగలు, నట్రా ఇవన్నీ సంపాదించుకోవచ్చు. కానీ అవన్నీ కూడా అశాశ్వతమైనవి, ఎప్పుడో ఒకవి నాటికి అవి దూరం అయిపోతాయి. కానీ baba యొక్క సాహచర్యం ఒక్కటే శాశ్వతమైందని చెప్పి మహల్సా గమనించాడు. అది నిజమైనటువంటి విజ్ఞత. ప్రతి సద్గురువు యొక్క భక్తుడికి కూడా ఉండాల్సినటువంటి విజ్ఞత ఏంటంటే, నేను అదృష్టవంతుణ్ణి, నా అదృష్టానికి మించినటువంటి అదృష్టం ఈ ప్రపంచంలో లేదు. ఎందుకంటే సద్గురువుకు మించినటువంటి అదృష్టము ఈ కలియుగంలో ఎక్కడా ఉండదు. ఎందుకంటే సద్గురువు నీకు ఎప్పుడెప్పుడు ఏది అవసరము, దేనిని నీకు అందించాలనేటువంటిది ఆయనకు తెలుసు. నీ స్థితి ఏమిటి, దాని పరిమితి ఏమిటి, దాని పరిధి ఏమిటి అనేటువంటిది సద్గురువు నిర్ణయిస్తాడు. సద్గురువు వద్దకు వచ్చిన తర్వాత నా పరిణితి, నా లక్ష్యం ఇదని చెప్పి మనం నిర్ణయించుకోకూడదు. మన పరిణితి, పరిధి అనేటువంటిది సద్గురువు మాత్రమే నిర్ణయిస్తాడు. ఆయన నిర్ణయించినటువంటి దాంట్లో మనం నడుచుకుంటే మనకు ఉత్తమమైనటువంటి స్థితి కలుగుతుంది. అందుకనే మహల్సాపతి తన యొక్క జీవితాన్ని, కుటుంబాన్ని, సర్వస్వాన్ని బాబాకు అప్పగించాడు. అలా అని చెప్పి baba మహల్సాపతి కుటుంబాన్ని వదిలేశాడా? వారికి ఏమీ ఇవ్వలేదా? ఏ సమయానికి ఏది కావాలో దాన్ని తప్పకుండా baba అనుగ్రహించారు. మహల్సాపతికి డబ్బు అనేటువంటి దాన్ని అంటనివ్వలేదు, దక్షిణ నుంచి రూపాయి ఇవ్వలేదు. మరి మహల్సా కుటుంబం ఎలా బ్రతికేది? కుటుంబం అవసరాల కోసం baba ఎప్పటికప్పుడు ఏర్పాట్లు చేసేటువంటి వాడు. మహల్సాపతికి ఎందుకు రూపాయిని తాకనివ్వలేదంటే ఈ సంఘటన మీరు వింటే అర్థమవుతుంది. కాకాసాహెబ్ దీక్షిత్కు ఒకరోజు మనసులో ఆలోచన కలుగుతుంది. అంతకంటే ముందు రోజు మహల్సా ఇంటికి వెళ్తే పిల్లలు గోల చేస్తూ ఉన్నారు. బియ్యం అయిపోయాయి, గోధుమలు అయిపోయాయి, ఏమీ లేవు తినడానికి, ఈ గంజి ఎన్ని రోజులు తాగాలి అని చెప్పి తల్లితో మార్తాండు అడుగుతూ ఉంటే మనస్సు చలించిపోతుంది. చలించిపోతే రాత్రంతా ఆలోచిస్తాడు కాకాసాహెబ్, baba మహల్సాపతికి సహాయం చేద్దామంటే సహాయం చేయనీయడు, పోనీ నేరుగా మహల్సాపతికి ఇద్దామంటే మహల్సాపతి తీసుకోడు. తెల్లవారి ధైర్యం చేసి 10 రూపాయలను ఒక కవర్లో పెట్టి baba వద్దకు తీసుకెళ్ళి ఎవరికి ఇస్తున్నాననేటువంటి సంగతి చెప్పరు. baba, మీ అనుమతితో ఈ ధనాన్ని ఒకరికి నేను ఇవ్వాలనుకుంటున్నాను, మీరు ఆజ్ఞ ఇవ్వండి అని అంటాడు. కాకా తప్పకుండా అది వాళ్ళకు ఉపయోగపడుతుంది అని చెప్పి అని అంటారు. వెళ్ళి మహల్సా ఇంటిలో కూర్చొని ఉంటాడు కాకాసాహెబ్. మహల్సా అప్పుడే పక్క మించి లేచి వస్తుంటాడు. వచ్చి మహల్సా చేతికి కవరిస్తాడు, ఇది మీకు baba ఇవ్వమన్నారు అని చెప్పి. మహల్సాపతి దాన్ని స్వీకరిస్తాడు. అర్థం కాదు కాకాసాహెబ్కు. మహల్సా చెప్తాడు అప్పుడు, కాకా, ఇంతకు ముందే నేను శయ్యపైన నిద్రిస్తూ ఉండగా baba స్వప్నంలో నాకు కనిపించి నేను మీ ఇంటికి వస్తున్నాను, నన్ను తిరస్కరించవద్దు అని చెప్పి చెప్పాడు. అంతలోనే మీరు వచ్చారు. ఇది కవరు కాదు, ఇది ధనము కాదు, బాబాయే స్వయంగా వచ్చానని చెప్పాడు కాబట్టి దీన్ని నేను స్వీకరించాను అని చెప్పి మహల్సా అంటారు. దాన్ని భార్యకిస్తే భార్య కుటుంబ అవసరాలకు కావలసినటువంటి ఆ వంట సరుకుల్ని కొని తెచ్చుకుంటుంది. ఎందుకు baba మహల్సాకు కాకాసాహెబ్తో ఆ ధన సహాయాన్ని చేయించారనేటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తాను. అంతకంటే ముందు ఇంకొక సంఘటన చెప్తాను. ఒక ఊరు నుంచి పెద్ద వ్యాపారి వస్తాడు. ఆ వ్యాపారి యొక్క కోరిక ఏంటంటే, కనీసము తిండికి కూడా గతి లేనటువంటి వారికి తన ధనాన్ని కొంత దానం చేస్తే పుణ్యం కలుగుతుంది అని చెప్పి తన వ్యాపారంలో ప్రతిరోజు దాచిపెట్టినటువంటి డబ్బును ఒక 1000 రూపాయలు తీసుకుని వస్తాడు. షిరిడీలోకి రాగానే ఎంక్వైరీ చేస్తాడు. ఏమని ఎంక్వైరీ చేస్తాడంటే, ఈ ఊరిలో బాబాకు సేవ చేస్తూ కనీసము 2 పూటలా తినలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి కుటుంబం ఎవరు అని అడుగుతారు. చాలామంది మహల్సాపతి పేరు చెప్తారు. మహల్సాపతి ద్వారకామాయిలో ఉండగా మహల్సాపతికి ఆ సేటు 1000 రూపాయలు ఇవ్వబోతాడు. దాన్ని మహల్సాపతి తీసుకోడు. మీలాంటి వారికి ఆ డబ్బు అవసరము, ఈ 1000 రూపాయల్ని తీసుకోండి అని అంటాడు. baba జరుగుతుందంతా కూడా చూస్తూ ఉంటాడు. మహల్సా చెప్తాడు, నాకు ధనం పట్ల వ్యామోహం లేదు, ఇంత ధనాన్ని నేను ఏం చేసుకున్నాను? ఆ రోజు 1000 రూపాయలు అంటే మామూలు విషయం కాదు, కొన్ని లక్షల విలువ ఈ రోజుల్లో. దీన్ని ఏం చేసుకోను నేను, ఇది నా దగ్గర ఉంటే రోజు నా ఆలోచన దాని వైపే ఉంటుంది. నా సద్గురువు నుంచి నేను ఆలోచనను పక్కకు త్రిప్పలేను, నా దృష్టిని పక్కకు మరల్చలేను. కాబట్టి ఈ 1000 రూపాయలు నా జీవితానికి పెద్ద ఘాతకం లాంటివి, ఇది నన్ను పూర్తిగా నాశనం చేస్తాయి, కాబట్టి తీసుకోను అని అంటాడు. baba ఆ సేటును పిలిచి, అయ్యా నువ్వు గరీబులకు ఇవ్వాలి, వాళ్లకు పూటకు లేనటువంటి వాళ్ళకి ఇవ్వాలనుకుంటున్నావు కదా, ఎందుకయ్యా నీ ఎదురుగా నేను కనిపిస్తున్నాను కదా, పకీర్ను మసీద్ చూశావు, వండుకోవడానికి తినడానికి కూడా ఏమీ లేదు, ఆ 1000 రూపాయలు ఏదో నాకు దానం చేయొచ్చు కదా అంటాడు baba. సేటు వెంటనే 1000 రూపాయలు ఇచ్చేస్తాడు. ఇచ్చిన తర్వాత ఆ 1000 రూపాయలను baba ఆ సేటు ముందే అందరికీ పంచేస్తాడు. ఎందుకు మహల్సాను ఆ 1000 రూపాయలు ముట్టనివ్వలేదు baba? మహల్సా నికార్సైన నిజాయితీ కలిగినటువంటి సద్భక్తుడు. అటువంటి సద్భక్తుడి యొక్క చేతికి అక్రమంగా సంపాదించినటువంటి డబ్బును ఇవ్వడము బాబాకు ఇష్టం లేదు. మరి కాకాసాహెబ్ డబ్బును ఎందుకు ఇప్పించాడు? కాకాసాహెబు సద్గురువు పట్ల నిబద్ధత కలిగినటువంటి వారు. సద్గురువు పట్ల నిబద్ధత కలిగి కేవలము నిజాయితీతో సంపాదించినటువంటి డబ్బు అది. ఆ పవిత్రమైనటువంటి డబ్బును మాత్రమే మహల్సాకు చేర్చాడు. సేటు వ్యాపారంలో అక్రమంగా కూడబెట్టినటువంటి ఆ 1000 రూపాయలను మహల్సాను తాకనివ్వలేదు. అందుకనే మహల్సాపతి యొక్క నిష్టను, పవిత్రతను చెదరకుండా baba ఎంత జాగ్రత్తగా చూసుకున్నారో చూడండి. అంత జాగ్రత్తగా చూసుకున్నారు కాబట్టే మహల్సాపతి జన్మరాహిత్యాన్ని పొందగలిగాడు, ముక్తి సామ్రాజ్యాన్ని జయించగలిగాడు. baba తన భక్తులను ఎంత భద్రంగా పెడతారనేటువంటి దానికి ఇది నిదర్శనం. మన జీవితాలను బాబాకు అప్పగిస్తే baba ఎంత పవిత్రంగా మన జీవితాలను ఉంచుతారనడానికి మహల్సా జీవితం ఒక నిదర్శనం. ఈరోజు sai టీవీ కానీ వరాల sai మందిరానికి కానీ వచ్చేటువంటి దక్షిణలు చాలా చిన్న మొత్తాలే, 1000 రూపాయలు, 2000 ఇటు ఈ కార్యక్రమాల ద్వారానే కదా వచ్చేటివి. మరి అందులో దాదాపు 100% కూడా చాలా నిజాయితీ అయినటువంటి, కష్టం చేసి ఉద్యోగాలు చేసి కుటుంబ పోషణ అంతంత మాత్రంగా ఉన్నటువంటి వాళ్ళే ఆ నిజాయితీ కూడినటువంటి డబ్బు మాత్రమే ఇక్కడికి వస్తుంది. మీరు ఏ వ్యవస్థనైనా చూడండి, వ్యవస్థ యొక్క పవిత్రత ఎట్లా తెలుస్తుందంటే ఆ వ్యవస్థ చేసేటువంటి సత్కార్యాల ద్వారా 10 మందికి మంచి జరుగుతుందో అక్కడ పవిత్రత ఉందని చెప్పి మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వరాల sai మందిరం ద్వారా ఇది మాకు అనుభవం అన్నమాట. చాలామంది ఈరోజు sai టీవీ ఫాలో అయ్యేటువంటి వాళ్ళు కావచ్చు, వరాల sai మందిరంలో జరిగేటువంటి కార్యక్రమాల్లో పాల్గొనేటువంటి వాళ్ళు కావచ్చు, ప్రత్యక్షంగా పాల్గొనేటువంటి వాళ్ళు ఒక 10%. ఇప్పటికీ కూడా ఈ వరాల sai మందిరానికి వచ్చి వరాల సాయిని దర్శించుకున్నటువంటి వాళ్ళు ఒక్క 10%.
మిగతా వాళ్ళందరూ కూడా తమ యొక్క ఆర్తిని విన్నవించుకోగానే ఎలా ఇక్కడ వరాల sai వారి యొక్క కార్యాలన్నింటినీ కూడా సిద్ధింపజేస్తున్నాడు. ఇక్కడ ఉన్నటువంటి పవిత్రత, ఇక్కడ నిబద్ధతతోటి నిజాయితీతోటి పనులు జరుగుతాయి, సేవలు జరుగుతాయి. ఎక్కడైతే నిబద్ధత నిజాయితీ ఉంటుందో దాన్ని baba ఎప్పుడూ కూడా ఆ నిష్టను చెదరనీయడు. చాలామంది మొదటి నుంచి ఫాలో అయ్యేటువంటి వాళ్ళు sai టీవీని 9 ఏళ్లుగా మీ అందరూ గమనిస్తున్నారు కదా, మొదటి రోజు sai టీవీ ఎలా ఉందో, మొదటి రోజు అనిల్ కుమార్ అనేటువంటి వ్యక్తి ఎలా ఉన్నాడు, ఈరోజు కూడా అలానే ఉన్నామంటే baba ఎంత జాగ్రత్తగా మమ్మల్ని చూడబట్టి, ఎంత నిష్ఠతో మేము ఉండడానికి baba మమ్మల్ని కనిపెట్టుకుని ఉంటున్నాడు. ఇలా ఉండడం అనేటువంటిది మా గొప్పతనం కాదు, baba గొప్పతనం. తను ఎంచుకున్నటువంటి బిడ్డ తన ఆ నిష్టను సడలకుండా ఎట్లా రక్షణ కవచమై నిల్చుంటారనేటువంటి దాన్ని మేము అనునిత్యము కూడా ఆస్వాదిస్తున్నాం. మొదట్లో మహల్సాపతి జీవితం గురించి చదివినప్పుడు అనిపించేది, భయమేసేది, అరికాళ్ళ కింద వణుకు వచ్చేది. baba, నేను మహల్సాపతిలాగా ఉండలేను, దయచేసి ఇంకా ఏ స్థితిలోనైనా పెట్టు నన్ను, కానీ మహల్సా లాంటి స్థితిలో నన్ను పెట్టొద్దు baba, అంత నిబ్బరంగా అంత నిష్టగా నేను ఉండలేను అని చెప్పి మొదట భావించేటువంటి వాడిని. తర్వాత తర్వాత మహల్సా జీవితాన్ని అర్థం చేసుకుంటున్నప్పుడు, అంటే నిష్టగా ఉండడం అనేటువంటిది, నిబద్ధతతో ఉండడం అనేటువంటిది కేవలము అన్నీ వదిలేసి వైరాగ్య స్థితిలో వచ్చి baba పక్కన కూర్చోవడం కాదు. నీ లౌకిక వ్యవహారాలను నువ్వు నిర్వర్తిస్తూనే నువ్వు ఎంచుకున్నటువంటి నిష్టను నువ్వు సడలించకుండా, నువ్వు పెట్టుకున్నటువంటి నియమాలను నువ్వు అతిక్రమించకుండా ఉండడమే అసలైనటువంటి మహల్సాపతి జీవితం అని చెప్పి baba ఇన్ని రోజులకు అవగాహన చేయించాడు. అంటే ఈ పరిణితిని ఎలా పెంచుతారు baba అనడానికి ఇది ఒక నిదర్శనం అన్నమాట. మహల్సా యొక్క నిష్టను సడలించడానికి అనేక సందర్భాల్లో అనేక మంది రకరకాలైనటువంటి ప్రయత్నాలు చేశాడు. కానీ మహల్సాపతి మాత్రము ఆ ప్రలోభాలకు ఎప్పుడూ కూడా లొంగలేదు. ఒకసారి చింతామణ్ రావు అనేటువంటి వ్యక్తి షిరిడీకి వస్తాడు. వచ్చి తన యొక్క బాధను బాబాకు చెప్పుకోలేక మహల్సాకు చెప్తాడు. మహల్సా అతన్ని వెంట పెట్టుకు వెళ్ళి baba దగ్గర అతని సమస్య చెప్తే పరిష్కారాన్ని చింతామణికి చెప్పడు, మహల్సా వైపు చూసి చెప్తాడు. ఎందుకంటే మహల్సా కదా అడిగింది ఆయన తరఫున. మహల్సా ఇతన్ని రెండో వివాహం చేసుకోమని చెప్పు, ఒక కొడుకు ఇద్దరు కూతుర్లు పుడతారు, సంతానం లేదనేటువంటి దాంతో బాధపడుతున్నాడు కదా, రెండో వివాహం చేసుకోమని చెప్పు అని అంటాడు. చింతామణిరావు రెండో వివాహం చేసుకుంటాడు. పిల్లవాడు ఇద్దరు పిల్లలు కూడా పుడతారు. మొదట పిల్లవాడు పుట్టిన వెంటనే షిరిడీకి వచ్చి మహల్సాపతికి పట్టు వస్త్రాలు దక్షిణ తీసుకొచ్చి ఇవ్వాలని చెప్పి ద్వారకామాయికి వస్తాడు. వచ్చి baba అనుమతి కోరుతాడు. baba, మీ అనుమతితోటి మహల్సాకు ఈ దక్షిణను పట్టుపంచను ఇవ్వదలుచుకున్నానంటే baba చెప్పినటువంటి మాట ఏమిటో తెలుసా? మహల్సాకు పట్టు పంచె కట్టుకునే అలవాటు లేదు, ఎందుకు మహల్సాని ఇబ్బంది పెడతావు? ఏదో నూలు గోచి పెట్టుకుని కూర్చున్నాడు కదా, ఆ నూలు గోచే అతనికి సౌకర్యంగా ఉంది, ఈ పట్టు ధోతి ఊకే సర్దుకోలేక ఇబ్బంది పడతాడు మహల్సాకు, అది వద్దు, నువ్వు కట్టుకో బాగుంటావు అదని అంటాడు. చింతామణిరావుకు అర్థమై అది baba ప్రసాదంగా తనే స్వీకరిస్తాడు. అంటే తన భక్తుడికి ఏది కంఫర్ట్ ఏది అన్కంఫర్ట్ అనేటువంటిది బాబాకు తెలుసు. మనము ఎక్కువగా మన కంఫర్ట్ గురించి బాబాని చాలా అడుగుతుంటాం. మన కంఫర్ట్ కాదు, మనకు ఏది కంఫర్ట్ అనేటువంటిది బాబాకు తెలుసు. అటువంటి దానినే మనము baba నుంచి కోరుకోవాలి. భక్త మహల్సాపతి ఈరోజు sai భక్త లోకానికి గొప్ప ఆదర్శప్రాయుడు. baba దేహాన్ని కాపాడడానికి ప్రాణాలను సైతం లెక్క చేయలేదు. మొదట ఏ లక్ష్యాన్నైతే పెట్టుకున్నాడో మోక్ష సామ్రాజ్యాన్ని జయించాలి, అందుకోసము ఈర్ష ద్వేష అసూయలు అనేటువంటివి ఉండకూడదు, సద్గురు అనేటువంటి అదృష్టం నాకు దక్కిన తర్వాత ఇవేవీ కూడా నా దరి చేరకూడదనుకున్నాడు. అదేవిధంగా దేనిపైనా వ్యామోహాన్ని పెంచుకోలేదు. ఏది కూడా నాకు కావాలి, ఇది ఉంటేనే నా స్థితి మెరుగుపడుతుందని చెప్పి ఎప్పుడూ కూడా ఆలోచన చేయలేదు. ఒకే ఆలోచన చేశాడు, సద్గురువు యొక్క సాహచర్యమే తనకు దక్కినటువంటి అదృష్టంగా భావించాడు. మహల్సాపతి ధన్యజీవి అయ్యాడు. అంతేకాదు, ఈరోజు baba యొక్క వైభవం మనదాకా చేరిందంటే ప్రధానమైనటువంటి కారణం శ్రీ భక్త మహల్సాపతి. భక్త మహల్సాపతి జీవితాన్ని అప్పుడప్పుడు మనం స్మరణ చేసుకుంటే మనలో కొంతైనా సరే, అరే మహల్సా ఎప్పుడూ కూడా ఈర్ష్యాద్వేషం అసూయలు ఎవరిపైనా చూపెట్టలేదే, మచ్చుకైనా వాటిని తన మనసులోకి రానివ్వలేదే, తన ముందు వందలు వేల రూపాయలు దక్షిణ baba పంచిపెట్టినా, అనేక మంది తనకంటే ఉన్నతమైనటువంటి స్థితిలోకి వెళ్ళిపోయినా ఏ రోజు ఎవరి పట్ల ఈర్ష్యాద్వేషాలు పెంచుకోలేదే. ఈర్ష్యాద్వేషాలు ఉంటే సద్గురువు మన వద్ద ఉండరు అనేటువంటి విషయాన్ని తప్పకుండా మహల్సా నుంచి మనం తెలుసుకోవాలి. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.